యెషయా గ్రంథం 55వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తాము. యెషయా గ్రంథం 55వ అధ్యాయము ఇశ్రాయేలు యొక్క ఆత్మీయ దాహము, ఆత్మీయ ఆకలి గురించి వ్రాయబడిన అధ్యాయంగా మనకు కనబడుతుంది. శత్రువుల చేత వారు కొట్టబడుతూ శత్రు చెరలో చాలా కాలం ఉన్న తర్వాత వారు మరలా తిరిగి స్వదేశానికి వచ్చినప్పుడు మరలా దేవుడు వారిని దర్శించి వారి ఆత్మీయ దప్పికను, వారి ఆత్మీయ ఆకలిని ఎరిగిన వాడై మరలా మీరు రండి అని దేవుడు పిలుస్తున్న ఆహ్వాన పత్రికగా ఈ అధ్యాయము మనకు కనబడుతుంది. యెషయా గ్రంథం 55వ అధ్యాయము ఇది ఆహ్వాన అధ్యాయంగా ఉంది. The chapter of invitation. నువ్వు కూడా నీ జీవితంలో దేనికైతే దూరం అయిపోయావో, ఏదైతే పోగొట్టుకున్నావో, ఏదైతే కోల్పోయావో మరలా దానిని దేవుడు నీకు ఇవ్వటానికి తిరిగి ఆహ్వానిస్తున్నాడు. రండి అనే మాట ఈ అధ్యాయంలో స్టార్ట్ అవుతుంది. దప్పిగొన్న వారలారా నీళ్ళ యొద్దకు రండి. ఆయన రండి అని ఆహ్వానిస్తున్నాడు, పిలుస్తున్నాడు. ఎవరిని అంటే అన్నీ పోగొట్టుకొని, అన్నీ నష్టపోయి, అన్నిటికీ దూరమైపోయిన ప్రతి ఒక్కరిని కూడా రమ్మంటున్నాడు. నీళ్ళ యొద్దకు రండి అనే మాట ఏం చూపిస్తుందంటే, ఇశ్రాయేలు శత్రుదేశంలో ఉన్నప్పుడు వారికి సరైన నీళ్లు లేవు, వారి దాహము తీరలేదు. శరీర రీతిగాను ఆత్మీయంగా కూడా వారు దప్పికొనిన పరిస్థితిలో ఉన్నారు. అందుకనే అలాంటి పరిస్థితుల్లో ప్రభు అంటున్నాడు, ఇదిగో నా దగ్గర ఎన్నో నీళ్లున్నాయి, విస్తారమైన నీళ్లున్నాయి, చాలా నీళ్లున్నాయి, మీరు నా యొద్దకి రండి, మీరు దప్పి తీర్చుకోండి అంటున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని విషయాలు, దేవుడు దేని దగ్గరికి రమ్మంటున్నాడు. ఈరోజు నువ్వేదైతే కోల్పోయావో దానిని దేవుడు సిద్ధపరిచి మరలా దాని దగ్గరికి రమ్మంటున్నాడు. ఈరోజు ఆయన ఆహ్వానాన్ని నువ్వు ఎరుగు. ఆయన నిన్ను పిలుస్తున్నాడు. దేని కొరకు పిలుస్తున్నాడంటే నీకేదో ఇవ్వటానికే పిలుస్తున్నాడు. రండి అనే మాట దేవుని యొక్క ప్రేమను గుర్తు చేస్తుంది. ఆయన యొక్క కృపను, ఆయన మరలా జాలిపడి దయచూపి మన పట్ల చూపుతున్న మంచితనం, వాత్సల్యకు గుర్తుగా ఉంది. దినాన నిన్ను కూడా దేవుడు పిలుస్తున్నాడు.
దేనికోసం ఎదురు చూస్తున్నావో అది సిద్ధపరిచి దేవుడు అంటున్నాడు, దాని యొద్దకు రండి. ఇక్కడ ఇశ్రాయేలీయులు చెరలోకి వెళ్ళిన తర్వాత వారు ఏం కోల్పోతూ వచ్చారు? వారు స్వదేశంలో ఉన్న ఆ మాధుర్యమైనవి ఏమి పోగొట్టుకున్నారో దేవుడు మరలా వాటిని వారి కొరకు సిద్ధపరిచి మరలా ఆహ్వానిస్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే 7 విషయాలు శరీరం జీవితంలో, మరి ఆత్మీయ జీవితంలో కూడా, భౌతిక జీవితంలో కూడా ఏదైతే ఇశ్రాయేలీలు పోగొట్టుకున్నారో అవన్నీ దేవుడు మరలా సిద్ధపరిచి పిలుస్తున్నాడు. ఈ మధ్య కాలంలో ఒక తమ్ముడు చెప్తున్నాడు, పరీక్షలంత కాలం కూడా పరీక్షలు రాశానన్న, పరీక్షలు అయిపోగానే మరి మా అమ్మ నా కొరకు ఎంతో ఇష్టమైన ఆ ఆహారము వండి ఉంచింది. మరి ఎందుకు పరీక్షల టైంలో వండలేదు అంటే, ఒకవేళ నాకు ఆ రోజు మత్తు వస్తుందేమో, ఆ రోజు పరీక్ష రాయకుండా నిద్రపోతానేమో అన్నట్లుగా పరీక్ష అయిపోయి ఇంటికి వచ్చేసరికి మా తల్లి నాకు ఇష్టమైన ఆ ఆహారం వండి మరి ఎదురు చూస్తూ ఉంది అని చెప్పినప్పుడు నిజంగానే దేవుడు కూడా నీ కొరకు సిద్ధపరిచాడు. నువ్వు కష్టపడుతున్నావని, నా బిడ్డ ఎంతో కష్టపడుతున్నాడు, నా బిడ్డ ప్రయాసపడుతున్నాడు అని దేవుడు అర్థం చేసుకొని నీ కొరకు ఎన్నో ఆయన సిద్ధపరిచి ఎదురు చూస్తున్నాడు. కాబట్టి నువ్వు బాధపడొద్దు. నువ్వు పడే ప్రతి కష్టానికి ఆయన సిద్ధపరిచే ప్రతిఫలం చూడు. నువ్వు పడే ప్రతి ప్రయాసకు ఆయన సిద్ధపరిచే బహుమానం చూడు. నువ్వెంత కష్టపడుతున్నావు అనేది చూడొద్దు, కానీ దానికి ఎంత ప్రతిఫలం దేవుడు సిద్ధపరుస్తున్నాడో చూస్తే నువ్వు ఇంకా కష్టపడాలనుకుంటావు, ఇంకా శ్రమ పడాలనుకుంటావు, ఇంకా ఎన్నొచ్చినా కూడా నువ్వు తట్టుకుంటావు. నీకొచ్చే అవమానాలు, నిందలు, వేదనలు, బాధలు, చీదరింపులు ఇవన్నీ కూడా దేవుడు నీ కొరకు దాచిపెట్టిన బహుమానానికి సూచనలు అని గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఇక్కడ మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో దేవుడు ఏం సిద్ధపరిచి వారిని మరలా ఆహ్వానిస్తున్నాడు అంటే, ఇక్కడ యెషయా గ్రంథం 55వ అధ్యాయం మొదటి వచనం, దప్పిగొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి. మొట్టమొదట ఆయన సిద్ధపరిచిన నీళ్లు చూడండి. మనిషి ఆహారము లేకుండా అన్నా కొన్ని రోజులు బ్రతకగలడు, కానీ నీళ్లు లేకుండా బ్రతకలేడు. ఆహారానికి బదులుగా మరి వేరేవి తీసుకోవచ్చు, కానీ ఆహారానికి బదులుగా రకరకాలైన ఆహారాలు వేరు వేరువి మార్చి తీసుకోవచ్చు, కానీ నీళ్లను మార్చటానికి, నీళ్ల స్థానంలో ఇంకొకటి ఉపయోగించడానికి అవకాశం లేదు. మానవుని జీవన ఆధారము నీళ్లుగా ఉంటున్నాయి. ఆ నీళ్లను దేవుడు సిద్ధపరుస్తూ వచ్చాడు. ఇశ్రాయేలీయులకు తెలుసు అన్ని నీళ్లు మంచివి కాదని. వారి జీవిత యాత్రలో మంచి నీళ్లు, జీవజల ఓట అయిన దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత అన్ని నీళ్లు మంచి అనుకున్నారు. ఆ తర్వాత అర్థమైంది, కొన్ని చేదు నీళ్లు, కొన్ని ఎంతో మరి పనికిరాని నీళ్లుగా ఉన్నాయి, కొన్ని మురికి నీళ్ళు అయిపోయినాయి, కొన్ని తాగటానికి కూడా వీలు లేని విష జలాల్లాగా అయిపోయినాయి. అప్పుడు వాళ్ళకి అర్థమైపోయింది, అయ్యో నా దేవుడిచ్చే నీళ్లు ఎంత బాగుండాయి. అందుకనే దావీదు కూడా అంటాడు, ఫలానా ఆ బావి నీళ్లు నాకెవరైనా తీసుకొస్తే బాగుండు. ఇది నేను ప్రియ సహోదరుడా, నీ జీవితంలో దేవుని విడిచిపెట్టి, ప్రభువుని విడిచిపెట్టి, జీవ జలాలు విడిచిపెట్టి లోక జలాల కోసం నువ్వు వెళ్తున్నావు. ఆ జలాలు ఎంతో అందంగా కనపడతాయి, చూడటానికి చాలా గొప్పగా రమ్యంగా కనపడతాయి. కానీ తాగినప్పుడు నీ నోరంతా చేదైపోతుంది. లోకపు జలాలతో, లోకపు నీళ్లతో నీ జీవితాన్ని, నీ దాహాన్ని తృప్తిపరచుకోవాలని చూస్తే నీ దాహం ఎక్కువ అవుతుందే కానీ నీ దాహం తీరదు. ఒక వ్యక్తి దప్పిగా ఉన్నప్పుడు డిహైడ్రేషన్ వచ్చేసి ఎంతగానో తల్లడిల్లిపోతాడు. కొన్నిసార్లు దప్పికతోనే చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ దినాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ఆ నీళ్ళ దగ్గరికి రా. రెండోది చూస్తే ఆయన ఏం సిద్ధపరిచాడు అంటే, రోకలు లేని వారలారా వచ్చి కొని భోజనము చేయడు. రెండవది భోజనం సిద్ధపరిచాడు. శత్రు దేశంలో ఉన్నంత కాలం ఇష్టమైన ఆహారం పెట్టరు. ఇంకా చెప్పాలంటే శత్రువులు బానిసలకు ప్రత్యేకంగా పనికిరాని ఆహార పదార్థాలు వండి వారికి పెడతారు. ప్రియులారా, ఒకసారి మేము ఒక ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు రెండు రకాలైన మరి చికెన్ తెచ్చుకున్నారు. ఈ చికెను చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఇదెవరి కోసం అంటే ఇది మా కోసం. మరి ఇదేంటి ఇలా ఉంది అంటే ఇది మా కుక్క కోసం అని వాళ్ళు చెప్పారు. అట్లాగే శత్రువులు కూడా వారు మంచి ఆహారాన్ని తింటూ బానిసలుగా ఉంటున్న దేవుని ప్రజలకు సరైన ఆహారం పెట్టేవాళ్ళు కాదు. కాబట్టి ఇక్కడ వారు ఆకలితో ఉన్నారని దేవుణ్ణి ఎరిగాడు. ఈ దినాన మనుషులు గుర్తించకపోవచ్చు, కానీ నీ ఆకలి ఆయన గుర్తిస్తాడు. అందుకని ఆయన అరచు పిల్ల కాకులకు కూడా ఆహారం ఇచ్చే దేవుడు. నీకు ఆహారం ఇవ్వడా? నిన్ను పోషించడా? నీకంతకంటే శ్రేష్టమైనది ఆయన ఇస్తాడు. మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులని ఆయనకు తెలుసు. కాబట్టి మొట్టమొదట ఆయన సిద్ధపరిచిన నీళ్ళ దగ్గరికి వచ్చి దప్పి తీర్చుకోవాలి. రెండవది ఆయన సిద్ధపరిచిన భోజనం దగ్గరికి వచ్చి ఆకలి తీర్చుకోవాలి. ఇక్కడ అంటున్నాడు దేవుడు ఒక మాట అంటున్నాడు, మిమ్మల్ని రమ్మన్నాను కదా అని మీరు నా దగ్గర డబ్బులు లేవని ఆగిపోతారేమో, రోకలు లేవని మీరు సందేహిస్తారేమో. ప్రభు అంటున్నాడు, it is free, రోకలు లేకుండానే మీరు వచ్చి తీసుకోండి. ప్రియులారా, రోకలు లేకుండానే ఇస్తాడు. మనుషులు ఏదన్నా రోకలు ఆశిస్తారు, నీ నుంచి ఏది ఆశించకుండా నీకు ఏది ఇవ్వరు. మనుషులు నీ దగ్గర కోరుకునేది రోకలు.
ఈ రోకలు లేకుండానే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఈ రోకలు లేకపోయినా దేవుడు నిన్ను ఇష్టపడుతున్నాడు. కాబట్టి రెండవది ఆయన సిద్ధపరిచిన భోజనం. మూడవదిగా మనం చూసినట్లయితే రోకలు లేకపోయినను ఏమి ఇయ్యకయే ద్రాక్షారసము. మూడవది ఆయన సిద్ధపరిచిన ద్రాక్షారసం. ద్రాక్షారసం మానవుని జీవితంలో సంతోషానికి గుర్తుగా ఉంది. ఇది నువ్వు సంతోషం కోసం ఎంత కష్టపడినా, సంతోషం కోసం ఎంత డబ్బులు నువ్వు చెల్లించినా, వెల చెల్లించినా ఈ లోకంలో సంతోషం దొరకదు. వేదనే, దుఃఖమే, బాధే ఈ లోకంలో మిగిలిపోయి ఉంటుంది. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు ఏమి ఇవ్వకపోయినా నీకు సంతోషం. ఇది నా ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఈ సంతోషానికి కరువైపోయావా? ఈ సంతోషానికి దూరమైపోయావా? ఈ సంతోషాన్ని పోగొట్టుకున్నావా? ప్రభు నీకు సంతోషాన్ని ఇచ్చేవాడుగా ఉంటున్నాడు. ఇది మూడవది ద్రాక్షారసము. నాలుగవది అంటున్నాడు, పాలను కూడా కొనుడి. పాలను రోకలు లేకుండానే ఇక్కడ తీసుకోండి అని దేవుడు చెప్పట్లేదు, కానీ కొనమంటున్నాడు. రోకలు లేకపోయినా కొనండి అనేది ఎంత గొప్ప మాట ఏంటంటే, దేవుడు ఇచ్చే ఆహార పదార్థాలు వస్తువులే కాదు, అవి కొనటానికి డబ్బులు కూడా దేవుడు నీకు ఇస్తాడు. ఆయన నీకు ఇచ్చి మళ్ళీ వాటిని నువ్వు కొనేటట్లు చేయగల గొప్ప దేవుడు ఆయనే. నాలుగవది పాలను. పాలు ఏం చూపిస్తుంది అంటే, ఆత్మీయ జీవితంలో వాక్యము పాలైతే ఆ పాల వలన ఒక వ్యక్తి బలము పొందుతాడు. ఇశ్రాయేలీలు బలహీనమైపోయారు. శత్రువు యొక్క చెరలో, శత్రువు యొక్క చేతిలో వారెంతో బలహీనమైపోయి బాధ పెట్టబడుతూ వచ్చారు. ఈరోజు నువ్వు కూడా నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న శత్రువులను బట్టి, నీకున్న కష్టాలను బట్టి, నీ ఇంట్లో వాళ్ళని బట్టి, నీ ఆఫీసులో ఉన్న వాళ్ళని బట్టి బలహీనమైపోయావేమో. ఇదిగో దేవుడు నీ కొరకైన ఆత్మీయ పాలను సిద్ధపరిచాడు. ఇది నానా ఇవి నీకు ఇస్తాడు. దీని ద్వారా నువ్వెంతో బలము పొందుతావు. నాలుగవది ఆయన సిద్ధపరిచిన పాలు. ఐదవది మనం చూసినట్లయితే ఇంకా చెప్తున్నాడు ఇక్కడ, ఆహారం కాని దాని కొరకు మీరేలా రోకలు చెదరు, సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి అని చెప్తూ ఐదవది దేవుడు ఏం సిద్ధపరిచాడు అంటే మూడవ వచనంలో మధ్యలో మాట, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుతాను. దేవుడు ఐదవది సిద్ధపరిచినది కృప. ఈరోజు నువ్వు ఎంత తొలగిపోయినా, ఎంత దూరమైపోయినా, ఎంత కృంగిపోయినా మరలా నిన్ను లేవనెత్తి మరలా రెండంతలుగా నిన్ను నిలబెట్టే కృప నీకుంది. కాబట్టి ఈ కృపను దేవుడు సిద్ధపరిచాడు. యెహోవా యొద్దనే కృప దొరుకును, మరి ఎక్కడా కృప దొరకదు. ఈ కృపను మనుషుల్లో వెతుకుతున్నావేమో, ఈ కృపను ధనంలో వెతుకుతున్నావేమో, ఈ కృపను ఉద్యోగంలో వెతుకుతున్నావు, ఈ కృపను వ్యాపారంలో వెతుకుతున్నావు, ఎక్కడా దొరకదు. కానీ ప్రభువు దగ్గరే దొరుకుతుంది, అది ఉచితంగా దొరుకుతుంది. ఐదవది, కృంగిపోయిన నీ కోసం దేవుడు కృపను సిద్ధపరిచాడు. ఈ కృప ఉన్నప్పుడు అన్నీ నీకు ఉన్నట్లే. దేవుడు సంతకం చేసి ఇచ్చిన ఖాళీ చెక్కు లాంటిది కృప అని ఒక దైవజనుడు చెప్పాడు. ఈ దినాన దేవుడు నీ కోసమై ఈ కృపను సిద్ధపరిచాడు. అందుకని ఒక పాటలో కృపను పొంద వేగమే రారమ్ము అని భక్తుడు పాడుతూ వచ్చాడు. కాబట్టి ఈ దినాన ఈ కృపను దేవుడు సిద్ధపరిచాడు. ఈ కృపలో నీకు జవాబు ఉంది, ఈ కృపలో నీకు భవిష్యత్తు ఉంది, ఈ కృపలో నీ ప్రార్థనకు సమాధానం ఉంది. ఈ కృపను దేవుడి ఉదయకాలం నీకు సిద్ధపరిచాడు. ఈ దినానే పొందుకో. అందులో ఉన్న జవాబు, నువ్వు ఎదురు చూసేది, నువ్వు అడిగేది నువ్వు చూడగలవు. ఇది ఐదవదిగా మనకు కనబడుతూ ఉంది. ఆరవదిగా మనం చూసినట్లయితే ఇంకా కిందకు వచ్చేసేస్తే ఆరో వచనం, యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. ఐదవది మనం చూసినట్లయితే ఆయనే ఆరవది మనకు సమీపంగా ఉన్నాడు. ఆరవది ఆయనే సమీపంగా ఉన్నాడు. ఆయనే నీ కొరకు సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ కొరకు తన్ను తాను సిద్ధపరచుకొని ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఎప్పుడు వస్తావా అని, ఎప్పుడు ఆయన మాట వింటావా, ఎప్పుడు ఆయనను నువ్వు కలుసుకుంటావా, ఎప్పుడు ఆయనతో మాట్లాడతావా అని నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఉదయం లేచిన దగ్గర నుంచి నీ పనులు, నీ దిన ఆ కార్యాలు, నీ యొక్క ఉద్యోగాలు, నీ యొక్క పనులు, వీటి గురించే నువ్వు ఆలోచిస్తున్నావు. కానీ ప్రభువు గురించి నువ్వు ఆలోచించట్లేదు. ప్రభువును పక్కన పెట్టేసి నువ్వు వెళ్ళిపోతున్నావు. ప్రభువును పట్టించుకోకుండా నువ్వు వెళ్ళిపోతున్నావు. ప్రభు అంటున్నాడు, నేను నీ కొరకు సిద్ధంగా ఉన్నాను, ఇది నీకు దొరికే కాలము, నీకు సమీపంగా ఉన్న కాలము అని ప్రభు చెప్తున్నాడు. ఆరవదిగా, ప్రియ సహోదరుడా, ప్రభువే నీ కొరకు సిద్ధంగా ఉన్నాడు. సహోదరి, ప్రభు నీ కొరకు సిద్ధంగా ఉన్నాడు. ఆ సిద్ధపడిన ఆ ప్రభువును నువ్వు కలుసుకొని ఈ దినమంతా ఆయనతో నడువు, ఆయనతో కలిసి జీవించు, ఆయనతో కలిసి సంతోషించు, ఆయనతో కలిసి నీ జీవితంలో ఈ దినాన్ని ప్రయాణించు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆయన సన్నిధి తోడుగా ఉంటుంది, ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది, ఆయన సహాయము నీకు తోడుగా ఉంచుతాడు. ఇది మనము ఆరోదిగా మనం చూస్తున్నాము. మొట్టమొదట ఆయన సిద్ధపరిచిన నీళ్లు, రెండవది ఆయన సిద్ధపరిచిన ఆహారము లేదంటే భోజనము, ఆయన సిద్ధపరిచిన ద్రాక్షారసము, నాలుగవది ఆయన సిద్ధపరిచిన పాలు అని చూసాము, ఐదవది ఆయన సిద్ధపరిచిన కృప, ఆరవది తను తానే ఆయన సిద్ధపరచుకున్నాడు. అంతేనా అంటే ప్రభువు సిద్ధంగా ఉంటే నీకేం దొరుకుతుంది అంటే ఈ అధ్యాయం అంతా మనం చూసినట్లయితే కిందకు వచ్చేసినట్లయితే 12వ వచనం, మీరు సంతోషముగా బయలు వెలుదురు, సమాధానం పొంది తోడుకొని పోబడుదురు. ఆరవది ఏడవది మనం చూసినట్లయితే సంతోషాన్ని నీకు సిద్ధపరిచాడు, సమాధానాన్ని సిద్ధపరిచాడు. నీ సంతోషం ప్రభువే, నీ సమాధానం కూడా ప్రభువే. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా, సహోదరి, ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయావు, ఎలాంటి బంధకాల్లో ఉన్నావు, ఎలాంటి వేదనలో ఉన్నావు, ఎలాంటి కోల్పోయిన స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఒంటరిగా ఉన్నావేమో, ఎంతో దుఃఖంతో ఉన్నావేమో, ప్రభువు ఈ ఉదయకాలం నిన్నే పిలుస్తున్నాడు, నిన్ను ఆహ్వానిస్తున్నాడు, రండి అని ఎంత గౌరవంగా పిలుస్తున్నాడు. ప్రభు దగ్గరికి రా, ఏం పోగొట్టుకున్నావో ఇక్కడికి రా, ఏమి కోల్పోయావో ఇక్కడికి రా. దేవుడు నువ్వు కోల్పోయినవన్నీ కూడా ఆయనకు తెలుసు. ఏది పోగొట్టుకొని నువ్వు బాధపడుతున్నావో, ఏది లేక దిగులు పడుతున్నావో, అది సంతోషమా, అది నెమ్మదా, అది సమాధానమా, అది సాక్ష్యమా, అది సేవ, అది పని, పరిచర్య, ఏది నువ్వు పోగొట్టుకొని వేదన చెందుతున్నావో దేవుడు అర్థం చేసుకోగలడు. దానిని సిద్ధపరిచాడు, దానిని మరలా నీకు ఇవ్వాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. This is called God's package. దేవుడు నీ కోసం ఈ ప్యాకేజ్ని సిద్ధపరుస్తూ వచ్చాడు. ఆయన దగ్గరికి రా, ఆయన వైపు చూడు. ఇంకెంతకాలం దూరంగా ఉంటావు, ఆయనకి విముఖుడిగా ఉంటావు, ఆయనకు వేరుగా ఉంటావు. ఇప్పుడే ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. ఆహ్వాన పత్రికను ఒకసారి యెషయా గ్రంథం 55వ అధ్యాయంలో నువ్వు చూడు. అందుకని 5 కృప అయితే 55, 2 ఐదులు అవి రెండంతల కృపగా కనబడుతున్నాయి. దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన ఇవన్నీ కూడా ఇంకొకరు వచ్చి తీసుకోకముందే నువ్వు రా. ఎవరు ముందు వస్తారో దేవుడు వారికి ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ఈ దినాన నువ్వు పొందుకో. నీ కన్నీరు, నీ వేదన, నీ దుఃఖము, నీ బాధ అంతా దేవుడు తీసివేస్తాడు. నీ కోసము సిద్ధపరిచాడు. ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆయన సిద్ధపరిచినవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, హృదయానికి గోచరం కావు. కాబట్టి 7 విషయాలు సిద్ధం చేసి, అంతేకాదు తన్ను తానే దేవుడు నీ కొరకు సిద్ధపరచుకొని ఎదురు చూస్తుండగా నువ్వెందుకు భయపడతావు? మనుషుల వైపు చూడొద్దు, శత్రు వైపు చూడొద్దు, పరిస్థితుల వైపు చూడొద్దు, లోకం వైపు చూడొద్దు, ప్రభు వైపు చూడు, నీకెంత ఆదరణ. ప్రభు వైపు చూడు, నీకెంత సంతోషం. ప్రభు వైపు చూడు, నీకెంతో ఆనందం. ఈ మధ్య కాలంలో ఆ పిల్లవాడు పరీక్షలు రాస్తూ ఉన్నప్పుడు ఎంతో కలవరం, దిగులు, వేదనతో పరీక్షలు రాయలేను అనుకున్నాడు. మొదటి పరీక్ష చాలా కష్టంతో రాశాడు. రెండో పరీక్ష చాలా బాధతో, వేదనతో సరిగ్గా రాయలేదు. బాగా చదివే పిల్లవాడే, మంచిగా రాయగలడు. కానీ ఎందుకు పబ్లిక్ పరీక్ష రాయలేకపోతున్నాడంటే ఆ బిడ్డలో ఏదో భయం వచ్చేసింది, కలవరం వచ్చేసింది, దిగులు వచ్చేసింది. అప్పుడు ఆ తల్లిదండ్రులు వచ్చి ఆ ప్రిన్సిపల్ గారికి, ఆ యొక్క చీఫ్ ఎగ్జామినర్ గారికి ఒక్క మాటను వారు విన్నతి చేశారు. ఏం చేశారంటే, అయ్యా, మా అబ్బాయి విషయంలో ఒక చిన్న మరి రిక్వెస్ట్ మేము చేస్తున్నాము. అదేంటంటే, దయచేసి మా అబ్బాయి పరీక్ష రాసేటప్పుడు మేము కొంచెం దూరంలో ఆ గేటు దగ్గర, గుమ్మం దగ్గర కనపడేటట్లు కొంచెం మాకు అనుమతి ఇవ్వండి అయ్యా, మేము వాళ్ళకి ఏమి చెప్పం, మా వాడికి ఏమేమేమో కాపీ కొట్టమనం, దయచేసి ఆ కిటికీ దగ్గర మేము ఉండునట్లు మాకు అనుమతి ఇవ్వమన్నప్పుడు మొట్టమొదట ఒప్పుకోకపోయినా ఆ అబ్బాయి, ఆ విద్యార్థి మానసిక పరిస్థితిని గమనించిన ఆ ప్రిన్సిపల్ గారు, చీఫ్ ఎగ్జామినర్ గారు, కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఆయన ఏం చేశారంటే సరే అన్నారు. 3 పరీక్షలు సరిగ్గా రాయలేని ఆ అబ్బాయి మిగతా 3 పరీక్షలు ఎంత ఆనందంగా రాస్తున్నాడు, ఎంత సంతోషంగా రాస్తున్నాడు, ఎంత ధైర్యంగా రాస్తున్నాడు, ఎంత నిబ్బరంగా రాస్తున్నాడు. ఆ ఇన్విజిలేటర్ గారు లేదంటే ఆ కంట్రోలర్ ఆఫ్ చీఫ్ ఎగ్జామినేషన్స్ ఆయన వచ్చి చూసి ఆశ్చర్యపోయాడు. నిన్న 3 దినాలు అసలు చదువురాని వ్యక్తి అనుకున్నాం, అసలు ఫెయిల్ అవుతాడు అనుకున్నాం, ఎందుకు ఇంత బాగా రాస్తున్నాడు అని చూస్తే ఆ బిడ్డ చెప్పాడు, అయ్యా నాకెన్నో కలవరాలు గుర్తొస్తున్నాయి, నాకెన్నో భయాలు, నా స్నేహితులు చేసిన పనులు, ఈ మానసికమైన వేదన, లేదంటే నా భవిష్యత్తు గురించి భయం, దిగులు, ఎగ్జామ్ రాయలేనేమో, ఫెయిల్ అవుతానేమో అనే భయం ఉండేది. కానీ ఎప్పుడైతే ఇలాంటి పరిస్థితి కలిగినప్పుడల్లా ఆ కిటికీ దగ్గర నా తల్లిని నేను చూస్తానో నాకు ధైర్యం కలుగుతుంది. నా తల్లి నా వైపు చూసి నన్ను ఎంతో ధైర్యపరుస్తుంది. నా తల్లి కళ్ళల్లో ప్రేమ నేను చూడగలను. అక్కడుండి నా తల్లి ఏమీ మాట్లాడదు, ఏమీ సైగ చేయదు, కానీ ఆమె కళ్ళల్లో ఉంటున్న ఆ ప్రేమ, ఆ ఆదరణ, ఏం పర్వాలేదు నేనున్నాను నీ కోసం అని ఆ కళ్ళల్లో వచ్చే ఆ భాష నన్ను ఎంతో ధైర్యపరుస్తుంది అన్నప్పుడు ప్రియులారా, నిజంగానే వారు కన్నీరు కార్చారు. కొన్నిసార్లు నువ్వు కూడా మనుషుల వైపు చూస్తూ ఇంకా కలవరం చెందుతున్నావు, మనుషుల కళ్ళల్లోకి చూస్తూ ఇంకా దిగులు పడుతున్నావు. వాళ్ళు ప్రేమించే కళ్ళు నీ పట్ల కలిగి ఉండరు, ప్రేమించే మనసు నీ వైపు కలిగి ఉండరు. అయితే ప్రభు వైపు చూడు, ఈరోజు నిదానించి ఆయన వైపు చూడు, ఆయన నీ కొరకు సిద్ధంగా ఉన్నాడు. ఆ కిటికీ దగ్గర తల్లి ఎలాగైతే ఉండి ఆ బిడ్డను ప్రోత్సహిస్తూ పరీక్ష బాగా రాయిస్తుందో, ప్రభువు కూడా ఇదిగో నా ప్రియుడు గోడకు వెలిగా ఉన్నాడని ఆ ప్రియురాలు చెప్పినట్లుగా నీ ముందే ఆయన ఉన్నాడు. ఒక్కసారి నీ మనోనేత్రాలతో ప్రతి పరిస్థితిలో ఆయన వైపు చూసి ధైర్యం తెచ్చుకో. శత్రువును చూడొద్దు, వచ్చే కష్టాన్ని చూడొద్దు, నీ ముందున్న పరీక్షను చూడొద్దు, నీ ముందున్న పరిస్థితిని చూడొద్దు. అవన్నీ కూడా వ్యర్థమైనవే, పనికిరానివే. ప్రభు వైపు చూస్తూ ఉన్నప్పుడల్లా నువ్వు వీటన్నిటిని జయించగలవు. ఇవన్నీ చులకనగా కనపడతాయి, వీటన్నిటి మీద నువ్వు విజయం సాధించగలవు. కాబట్టి రండి దప్పిగొనిన వారలారా రండి అనే ఈ ఆహ్వానంతో ఏడంతల దీవెన ఈ ఉదయకాలం నువ్వు, నీ బిడ్డలు, నీ కుటుంబం పొందుకోవాలని మేమెంతో ఆశపడుతూ మీ కొరకై ప్రార్థన చేయటానికి ఇష్టపడతాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, ఉదయకాలం ఎంత ఆదరణ, ప్రభువా, నెమ్మది లేక, ఆదరణ లేక, సమాధానం లేక కొట్టబడి నష్టపోతున్న వ్యక్తుల జీవితాలను ఎంతగా ప్రేమించి వారికి ఏం పోగొట్టుకున్నారో, వారు ఏం నష్టపోయారో, వారికి ఏమి అవసరమో అవన్నీ తెలుసుకుని వాడవై సిద్ధపరిచి ఆ ప్యాకేజీని దాచి ఉంచి వారిని పిలుస్తున్నారని, ఈ దినాన ఈ మాటలు వింటున్న వారు అందులో ఉన్నారని, వారికి కావలసినవి మీరు సిద్ధపరిచిన వాటిలో ఉన్నాయని మీరు గుర్తు చేసినందుకు వందనాలు. వారి దిగులు, వారి భయము, వారి కలవరము తీసివేయండి ప్రభువా. ఆ కిటికీ పక్కన ఆ తల్లి జాలిగా, ప్రేమగా, ధైర్యముగా, ఆదరణగా నేనున్నాను బిడ్డ అన్నట్లుగా చూసే ఆ దీనమైన చూపుతో నీ బిడ్డల్ని చూడండి. ఆ ప్రేమ చూపుతో, దయగల చూపుతో ఏదైనా నీ బిడ్డలందరినీ చూసి వారిని ధైర్యపరిచి వారి వ్యక్తిగత, ఆత్మీయ, కుటుంబ జీవితాల్లో ఈ దినం ఎదుర్కొనబోయే ప్రతి పరీక్ష పరిశోధనలో తోడుగా ఉండి నడిపించి సహాయము చేయమని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ దినం పరీక్ష రాస్తున్న వారికి కూడా తోడుగా ఉండి మహిమ పొందమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో స్వస్థత కొరకు, బలహీనతలో బలము కొరకు, నెమ్మది కొరకు ఎదురు చూస్తున్న వారికి కూడా మీరు ఇప్పుడే స్వస్థతను, నెమ్మదిని, సమాధానమును దయచేసి కుటుంబాలు, మనసులు, జీవితాలు, హృదయాలు ఈరోజు కట్టండి ప్రభువా. దూరంగా ఉంటూ, విడివిడిగా ఉంటూ, అసమాధానంగా ఉంటున్న కుటుంబాలు ఈ దినాన నీ వాక్యము చేత కట్టబడులాగున, నీ కృపచే స్థిరపరచబడులాగున సహాయము చేయమని, బలహీనలను బలపరిచి దీనులను ఆదరించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ మాటలు వింటున్న అందరికీ వందనాలు. Praise Lord.